రోజు ఆ, నాతవరం ఎస్ఐ గారికి వచ్చిన రాబడి రా ఖచ్చితమైన సమాచారం మేరకు ఉదయం పదకొండు గంటలకి బస్సులో తుని వైపు వెళ్ళే బస్సులో ఒక ముగ్గురు వ్యక్తులు గంజాయి పట్టుకొని వస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద నాతవరం ఎస్ఐ గారి టీం ఏమో మాటు వేసి ఆ బస్సును ఆపితే బస్సులో దిగి వాళ్ళు పారిపోతుండగా పట్టుకున్నారు. వాళ్ళిద్దరు గుంటూరు వ్యక్తులు. ఒక ఆయన ఏమో నాతవరం మండలం నాతవరం విలేజ్ సానా సోమని వ్యక్తి అండి, ఇరవై సంవత్సరాల కుర్రోడు. వాళ్ళని మధ్యవర్తుల సమక్షంలోనే వాళ్ళ ముగ్గురిని పట్టుకొని వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళు ప్రీవియస్ కూడా ఒకసారి ఆ, ఏజెన్సీ ప్రాంతమైన రాళ్ళగడ్డ ఆ ఏరియాలో ఇంతకుముందు కూడా గంజాయి ఒక సంవత్సరం క్రితం గంజాయి తీసుకొని వెళ్ళి అది కన్జ్యూమ్ చేసేవారు. అదేవిధంగా ఈ పాత పరిచయం వల్ల ఈ స- సోముని కూడా ఆ, తీసుకొని వెళ్ళి అక్కడ నుంచి ఒక సిక్స్ కేజీస్ గంజాయి కొనుక్కొని వీళ్ళు కన్జ్యూమ్ చేయడానికి ముగ్గురు మూడు రెళ్ళు ఆరు ఈయనేమంచి తాండవ జంక్షన్ నుంచి నాతవరం వెళ్ళిపోవడానికి, వాళ్ళిద్దరేమంచి గుంటూరు వెళ్ళిపోవడానికి మాట్లాడుకున్నారండి. ఒక్కొక్క కేజీ గంజాయి ఏమంచి ఐదు వేలకు కొన్నారు. మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు వీళ్ళు పట్టుకున్నాము. పట్టుకుని ఇంటరాగేషన్ చేస్తే వీళ్ళు కేవలం కన్జ్యూమ్స్ కోసమే తీసుకున్నారండి. వీళ్ళు ఏమంచో మధ్యవర్తుల సమక్షంలో మీడియా రిపోర్ట్ రాసి అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించామండి. ఈ విధంగా గంజాయి ఆ, చాలా ప్రమాదకరమైన ఇది. ఇలా ట్రాన్స్పోర్ట్ చేయడం చెందడం అంత ప్రమాదం. ఎటువంటి సమాచారం ఉన్నా సరే మాకు one double zero one one two ఈగలు
Nine seven one nine seven two.
one nine seven కూడా ప్రజలు ఎవరికైనా సరే అనుమానం ఎవరైనా కన్జ్యూమ్ చేసినా సరే, గంజాయి డంప్ చేసినా సరే, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కానీ గ్రామాల్లో కానీ జరిగినా సరే ఈ నంబర్లకు కాల్ చేయండి. నా number nine four nine zero six one nine four nine సెవెన్కి కాల్ చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎవరికి ఆ గంజాయి మీద అనుమానం ఉందంటే మాకు ఇమీడియట్ కాల్ చే చేస్తారని ఆ, ప్రార్థిస్తున్నామండి. Thank you అండి.